Hi, hello, welcome to BLM studios. ముఖ్యంగా ప్రస్తుత రాజకీయ పరిస్థితులని క్షుణ్ణంగా అధ్యయనం చేస్తున్నట్టుగా తన ప్రాక్టీస్ని కంటిన్యూ చేస్తూనే ప్రజలకి ఉపయోగపడేటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీడియా ద్వారా, తన సోషల్ మీడియా ద్వారా, లేదంటే తన కంపెనీస్ ద్వారా మనకి తెలియజేస్తూనే ఉంటారు డాక్టర్ బాలా గారు. ఎంతగా అంటే తను రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఏదైనా చిన్న అపశృతి జరిగినా, ఏదైనా హోర్డింగ్ తేడా కనిపించినా, చివరికి సైరన్ పెట్టుకునే ఒక వెహికల్ అనాథరైజ్డ్గా రోడ్డు మీద విచ్చలవిడిగా స్వైర విహారం చేస్తున్నా కూడా దాన్ని ప్రజలకి తెలియచేయాలి వాస్తవాలు అనే విధంగా ఆయన సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా తీసుకుంటారు. అటువంటి వ్యక్తి డాక్టర్ బాలా గారు ఈరోజు మనతో ఉన్నారు. Sir, welcome to our studio sir.
Good evening.
Sir, good evening sir. ఏంటి సార్, ప్రస్తుత రాజకీయ పరిస్థితులు మిమ్మల్ని ఎక్కడో డిస్టర్బ్ చేసినట్టు అనిపిస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు మాట్లాడుతూ చెప్తూ ఉంటారు. ఏంటి, ఎక్కడ మీరు డిస్టర్బ్ అవుతున్నారు? ఎక్కడ మీకు అన్యాయం జరిగింది అనిపిస్తుంది? ఎందుకు మీ వాయిస్ గట్టిగా సోషల్ మీడియాలో వినిపిస్తుంది ఈ మధ్యలో?
No thing, I am not disturbed with the society or politics అండి.
Okay.
Because we the people are into the politics. We అంటే నేనొక్కడినే కాదు. Even you also. Political science ఏదైతే ఉందో, ఒక మాస్టర్స్ చేసిన పొలిటికల్ సైన్స్ స్టూడెంట్‌గా కావచ్చు, కోర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక గ్రాడ్యుయేట్‌గా కావచ్చు. అసలు ఈ సిస్టమ్, హోల్ సిస్టమ్ ఏంటి అనేది చూసుకుంటే 2 systems are 2 things మీద డిపెండ్ అయి ఉంటుంది.
Okay.
One is anthropology and other one is psychology. నేనొక్కడినే కాదు, హ్యూమన్ బీయింగ్ ఒకటే కాదు, అనిమల్స్ కూడా.
ఓకే.
అనిమల్స్ కావచ్చు, కొంతమంది చెట్లతో కూడా మేము మాట్లాడుతున్నాం అంటారు. మీరు వినుంటే ఒకసారి.
పిచ్చి అనుకుంటాం.
No, it's not a పిచ్చి అండి. There is a science.
Okay. Science behind that also.
There is a yes.
Okay.
అందుకే కొన్ని కొన్ని సందర్భాల్లో లొకేషన్ చేంజ్ చేస్తారు. సౌండ్ థెరపీ అంటారు.
ఓకే. అవును.
For sound also there is a science. In nature, entire nature there is a science.
ఇప్పుడు
Science అందరు సైన్స్ అంటే ఏమనుకుంటారంటే మనం ఫిజిక్స్, మ్యాథమెటిక్స్, కెమిస్ట్రీ, సైన్స్ ఎట్లా ఆ సైన్స్ అనుకుంటారు. సైన్స్ అనేది it's basically systematic of a truth.
Okay.
That is called a science.
మీరు ఇప్పుడు సైన్స్ సైన్స్ అని చెప్తూ ఉన్నారు.
ఆ!
చాలామంది గోమూత్రం తాగి సైన్స్ అంటారు. చాలామంది గోపేడ తింటే సర్వం పోతాయని చెప్పారు.
<laughs>
అది కూడా సైన్స్ అంటారు. ఇప్పుడు నేచర్‌తో మీరు చెప్తున్నారు కాబట్టి. <laughs> మీరు సైన్స్ అన్నప్పుడు అన్నిటిని అలాగే చూస్తున్నారు కదా!
<laughs> నో. సీ, బేసికల్‌గా పేడలు అనేది దేనికోసం వచ్చిందంటే, అది నేచర్ డిఫైన్డ్ అండి.
హ్మ్. హ్మ్.
It's nature static.
okay. హ్మ్.
ఆ స్టాటిక్ నేచర్‌ని డైనమిక్ ఆఫ్ లైఫ్ స్టైల్ ఉంటది. డైనమిక్ ఆఫ్ డే ఉంటది.
హ్మ్.
But nature is static. Nature ఎప్పుడు డైనమిక్ కాదు.
హ్మ్.
Nature see as it is.
Nature static అంటారు.
స్టాటిక్.
ఎందుకలా?
నేచర్ ఎప్పుడు మారదండి. నేచర్ ఎందుకు మారుతుంది చెప్పండి?
ఓకే. ఆ!
అడవులు ఏమైనా మారతాయా?
మార్చేస్తాంలెండి.
అది వేరు మళ్ళీ.
అది okay.
<chuckles> అదే డైనమిక్ అంటున్నా నేను. That's dynamic. But nature is intact అండి.
Yes.
ఇప్పుడు పెద్ద పెద్ద పర్వతాలలో నీళ్లు పడుతుంటాయి.
హ్మ్.
పర్వతాలు ఎప్పుడు ఉంటాయి? నీళ్లు పడుతుంటాయి. అక్కడ రాముడు ఎళ్లారు, లక్ష్మణుడు ఎళ్లారు, భరతుడు ఎళ్ళాడు, లేకపోతే మొఘల్స్ వస్తే మొఘళ్ళు ఎళ్లారు, మీరు వెళ్తాం, నేను వెళ్తాం.
Yes.
It's static అది. The place is static.
Right. Yes.
Nature is static.
Yes.
Globe is static.
హ్మ్.
దాంట్లో జరిగే థింగ్స్ is dynamic.
హ్మ్.
అనొచ్చు, ఏ మీరేం సార్ ఏదో మాట్లాడుతున్నారు, మాకు అర్థం కావట్లేదు. యెస్, మీకు అర్థం కాదు, అదే నేను అంటున్నా. ఎందుకు అర్థం కాదు అంటే నేచర్‌ని యాజ్ it ఈస్‌గా చూడండి first.
హ్మ్. Okay.
See as it is is the nature. Then you will come to know, you will understand.
హ్మ్.
మీరు అన్నట్టు ఇప్పుడు మూత్రాలో ఇంకోటో, ఇంకోటో అవన్నీ ఒకప్పుడు కల్చర్‌కి తగ్గదానికి ఉపయోగపడేవి అంతే.
హ్మ్.
But today's culture is not that. So, కాబట్టి పొలిటికల్ సైన్స్ అనే వెర్డిక్ట్‌కి వస్తే నేను అంటే ఎడ్యుకేషన్‌ని పెద్దగా బిలీఫ్ సిస్టమ్‌లో నేను తీసుకోను.
హ్మ్. ఓకే.
ఎడ్యుకేషన్ అంటే అర్థం ఏంటి బేసికల్‌గా? Reading of book, getting of certificate is education? No.
హ్మ్.
Knowing things, getting knowledge is education.
Right.
నేను కూడా చాలా పుస్తకాలు రీడ్ చేశాను. నాకు కూడా చాలా సర్టిఫికేట్స్ ఉన్నాయి. చాలా చోట్ల చదువుకున్నాను. యూనివర్సిటీస్‌లో చదువుకున్నాను. There are different things. నేను ఓపెన్‌గా చెప్తున్నా.
హ్మ్.
నాకు తెలిసి నేను ఎంఏలో చాలా కోర్సెస్ చేశా.
హ్మ్.
ఎంబీఏస్‌లో చేశా. బ్యాచిలర్ డిగ్రీస్ చేశా. ప్రొఫెషనల్ డిగ్రీస్ చేశా. రకరకాల కోర్సెస్ కూడా చేస్తున్నాం. IT related కావచ్చు, whatever it may be.
హ్మ్.
AI technology మీరు ఏఐ అని ఇప్పుడు వాడుతున్నారు. నేను నైన్త్ క్లాస్‌లోనే ఏఐ వాడాను తెలుసా?
ఓహ్!
కామెంట్‌లో మోస్ట్‌లీ ఇప్పుడు కామెంట్‌లో నాకు వచ్చినా రావచ్చు. నువ్వు నైన్త్‌లో ఏఐ ఏంటి అని చెప్పేసని.
గ్యారంటీగా
What is AI?
Artificial yes.
Automatic. It's automatic response is AI.
Yes.
Am I right?
Right.
నేను ఎందుకు ఏఐ అంటున్నానంటే, నేను ఎయిత్ క్లాస్‌లో ఉన్నప్పుడు, సెవెంత్ క్లాస్‌లో ఉన్నప్పుడు అప్పట్లో వర్డ్ ప్రాసెస్ అనేది ఉండేది. Word document.
Okay.
అప్పట్లో ఉన్న ఎంఎస్ ఆఫీస్ దాంట్లో వర్డ్ డాక్యుమెంట్‌లో ఇప్పుడు మీరు ఒక లెటర్ కొట్టి ఆ లెటర్ 100 మందికి పంపించాలంటే మళ్ళీ టైపింగ్ చేసుకోవాలి కదా!
హ్మ్.
బేసికల్‌గా 100 మందికి పంపించాలంటే లెటర్‌ని.
నేమ్స్ మార్చుకుంటారు మొత్తం యాజ్.
అదే నేమ్స్ ఏదో ఒకటి మార్చాలి కదా!
అవును.
అది మాన్యువల్ మీరు చేయాలి కదా! కాపీ పేస్ట్ చేసి.
అవును. అవును.
అవునా?
యెస్. యెస్.
అప్పట్లో ఏఐ ఉంది తెలుసా? ఒక టూల్ దాంట్లోనే ఉంటది. మెయిల్ మెర్జ్ అంటారు దాన్ని.
హ్మ్.
మెయిల్ మెర్జ్‌లో డేటా ఉంటే ఒక లెటర్ డ్రాఫ్ట్ చేసి ప్రీ డిఫైన్డ్‌గా మీరు కొడితే మెయిల్ మెర్జ్ మొత్తం 100 లెటర్‌లు తయారవుతాయి.
హ్మ్.
ఆ రోజే ఏఐ ఉంది.
హ్మ్.
జస్ట్ కాకపోతే ఇప్పుడు ఎక్స్‌పాన్షన్ అయింది.
హుహు.
Things are expansion now.
Okay.
Automation ఎప్పుడో ఉంది. నేను చిన్నప్పుడు కాదు, మా నాన్న చిన్నప్పుడు ఎప్పుడు కూడా ఉంది. మా డ్యాడీ దగ్గర ఒక వాచ్ ఉండేది.
హ్మ్.
దానికి బ్యాటరీ ఉండదు.
Yes. Correct.
It's automated spring ఉంటది.
Yeah! Yeah! Yeah!
ఇప్పటికి కూడా మా డ్యాడీ వాడతారు అది.
ఇప్పుడు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఆ వాచ్‌లకి డిమాండ్ ఉంది నిజం చెప్పాలంటే.
No, still today my daddy will use that watch.
Right. Right. అవును.
Spring watch. ఎప్పుడుదది ఎప్పుడుదో నాకు తెలీదు.
మన మూవ్‌మెంట్‌ని బట్టి అది తీసుకేసుకుంటా ఉంటారు.
ఆ! Yeah! Timing everything is change అవుతది.
అవును.
సూపర్బ్‌గా.
యాహ్! యాహ్! యాహ్!
అప్పట్లో గోడ గడియారాలు కూడా ఉండేవి ఆటోమేటిక్.
బయటకొచ్చి అరుస్తూ ఉంటాయి.
యెస్. ఇప్పుడు గ్రీజర్స్ అంటున్నాం కదా!
యెస్. యెస్.
అప్పట్లో కూడా గ్రీజర్స్ ఉన్నాయి.
ఉన్నాయి.
అప్పట్లో ఏందంటే ఇప్పుడు మధ్యలో ఇప్పుడు మనం ఎలక్ట్రిక్ పెడుతున్నాము. అప్పట్లో హీట్, అది కూడా హీట్ జనరేట్ చేస్తదే కదా!
హ్మ్. హ్మ్.
కట్టెల పొయ్యితో దాని కింద కట్టెలేస్తే జనరేట్ అయ్యేవి.
అవును.
Then గ్యాస్‌తో కొద్ది రోజులు వచ్చాయి. ఆటోమేషన్ ఎప్పటి నుంచో ఉంది.
హ్మ్.
లేకుండా ఏం లేదు. బట్ వేరాస్ మనం దాన్ని ఎవాల్యుయేషన్ చేసుకుంటూ వస్తున్నాం.
హ్మ్.
సో, ఇప్పుడు నేను ఆ సెగ్మెంట్‌లో తీసుకున్నప్పుడు ఇన్ని సర్టిఫికేట్స్, ఇన్ని కోర్సెస్ ఇవన్నీ చేసిన తర్వాత నాకు అర్థమైందేంటంటే సొసైటీ మొత్తం దేని మీద డిపెండ్ అయింది అంటే we the people, we are all different kind of కంట్రీస్‌లలో కూడా గవర్నెన్స్, గవర్నమెంట్, డెమోక్రసీ అని ఎందుకొచ్చిందంటే ఆటోక్రసీలో లేము ఇంకా మనం.
హ్మ్. హ్మ్.
అడవి జాతికి సంబంధించిన మనుషుల పద్ధతుల్లో ఈరోజు మనం బతకట్లా.
హ్మ్.
కదా! సో, అలాంటప్పుడు ఒకప్పుడు ఎప్పుడో ఉండేది. ఒకడే మోనోపోలీ. అతను నేచురల్ రిసోర్సెస్‌ని కొంతమందికి నచ్చిన వాళ్ళకి పంచేవాళ్ళు. అది వద్దనుకోని నంబర్ ఆఫ్ పెరిగిన తర్వాత మనం సొసైటీని బిల్డ్ చేసుకున్నాం.
హ్మ్.
మీకు 'రోబో' సినిమాలో 'హరప్పా మొహెంజోదారో' అని ఒక సాంగ్ ఉంటది.
యెస్. యెస్. ఆ!
అసలు హరప్పా కాన్సెప్ట్ ఎవరికైనా తెలుసా?
యాహ్!
అంటే నేను సివిల్స్‌కి ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి మెయిన్స్‌కి నేను వెళ్ళలేకపోయాను. Because due to my health reason that time I could not be attend.
హ్మ్. హ్మ్.
నాకు మెయిన్స్ అప్పుడు నాకు సెంటర్ కూడా పడింది రైల్వే కాలేజ్ ఉంది తార్నాక.
చాలా.
అది సెంటర్ నాకప్పుడు. అంటే ఇవన్నీ మేము చదివేటప్పుడు అప్పట్లో అసలు what is reality అనేది చూసుకున్నప్పుడు human is reality.
హ్మ్. What is Harappa? హ్మ్.
This politics where we can do the politics in the sense on human.
హ్మ్.
Human మీద చేస్తాం మనం. ఏంటి ఇదంటే అసలు పాలిటిక్స్ ఏంటి అంటే చాలా సింపుల్. మీకు టిఎన్ శేషన్ గారి ఐడియా ఉందా? Chief election commissioner.
పాత ఎలక్షన్ కమిషన్.
యెస్. ఆయన బతుకున్న రోజుల్లో ఇది అరౌండ్ 2016, 17 ఆ పీరియడ్‌లో నేను టిఎన్ శేషన్ గారు ఎంఐటి అని ఒక ఇన్‌స్టిట్యూట్ ఉంటది.
ఓకే. హ్మ్. నాకు తెలుసు.
పూణే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంఐటి ఇన్‌స్టిట్యూట్ అది పొలిటికల్ సైన్స్‌కి సంబంధించింది.
ఆ! I know. Okay.
పాలిటిక్స్‌కి సంబంధించింది. అక్కడ ఆయన నేను ఒక చిన్న ప్రోగ్రామ్‌కెళ్ళినప్పుడు ఆయన కూడా ఒక గెస్ట్ లెక్చరర్‌గా అక్కడ వచ్చిన్నారు. అన్‌ఫార్చునేట్‌గా నేను గెస్ట్ అని అనుకోలేదు. కామన్‌గా ఆయన పిలిచినున్నారు. వెళ్ళిన్నాము. వేరే కాన్సెప్ట్ మీద వెళ్ళింటే నన్ను కూడా స్పీచ్ ఇమ్మన్నారు.
హ్మ్.
Then that day I just said what is politics అంటే ఆ రోజున్న స్టూడెంట్స్ అందరికి చాలా మందికి politics is very simple in 3 things అని చెప్పాను. I just 3 word differentiates.
హ్మ్. హ్మ్.
People, litigation, management.
హ్మ్. Okay. అప్పుడే చెప్పారు మీరు ఈ విషయం.
Politics అంటే yes, long back.
Okay.
People, litigation, management.
Litigation management. ఆ!
ఎందుకు ఈ వర్డ్ మీరు కావాలంటే ఒకసారి నేను చెప్పిన వర్డింగ్స్‌లో మీరు చూసుకోండి.
హ్మ్.
అప్లికేషన్ చేసుకోండి సొసైటీకి.
హ్మ్. హ్మ్.
పబ్లిక్ ఉన్న ఇష్యూని ఎమ్మెల్యే అడ్రెస్ చేసి అసెంబ్లీలో మాట్లాడి ఎగ్జిక్యూటివ్ the గవర్నమెంట్‌తో చెప్పి పని చేయించాలి.
హ్మ్.
Public Public litigations అంటే ఇష్యూస్.
The whole process is that only. హ్మ్. ఓకే.
లిటిగేషన్ అంటే ఇష్యూస్.
ఇష్యూ. Yes.
ఆ ఇష్యూస్‌ని అడ్రెస్ చేయడం, మేనేజ్ చేయించడం.
హ్మ్.
That's called the politics.
హ్మ్.
ఇంత సింపుల్ థింగ్‌ని రకరకాల జనాలు ఎలా పడితే అలా ఇంటర్ప్రిటేషన్ చేసి అదేదో పెద్ద బ్రహ్మ విద్య అనుకోనేసి ఈ చాణక్యుడు కావాలి, లేకపోతే ఇంకొక 40 సంవత్సరాల industry, what nonsense and all.
హ్మ్. హ్మ్.
ఇది నాకు ఎప్పుడో అనిపించింది.
ఓకే.
నాకు చిన్నప్పటి నుంచి కూడా ఈ సోషల్ కాన్షియస్ అనేది ఎప్పటి నుంచో ఉంది.
హ్మ్.
సో, కాబట్టి నేనేమంటానంటే ఈక్వాలిటీ ఏదైతే ఉందో that is a fair equality ఉండాలి.
హ్మ్.
అన్‌ఫెయిర్ ఈక్వాలిటీ ఉండకూడదు. ఇప్పుడు మీకు నేను మంచి ఇష్టం అని చెప్పేసని మీకు నేను మంచి చేసి అతను కెమెరామెన్ ఇష్టం లేదని చెప్పేసి మీరు అతను చేయకపోతే what you are a good bigger man. You are not a bigger man then. You are a beggar man.
నువ్వు బిగ్ మ్యాన్ కాదు. బిగ్గర్ మ్యాన్ కాదు నువ్వు. Bugger man.
So great sir. Thank you so much.
Thank you అండి. నమస్తే.